పట్టుదలగా ప్రార్థన చేస్తే తండ్రి సన్నిధి పరిచర్యలో పట్టుదలగా ప్రార్థన చేస్తే అది 2006వ సంవత్సరం అయిపోయింది. 2007 స్టార్టు, 31st night prayer జరుగుతున్నప్పుడు ఒక ఆమెను తీసుకువచ్చారు. డెడ్లీ కండిషన్లో ఉంది. ఆమె తెచ్చినప్పుడే డౌట్ వచ్చింది నాకు, అయిపోయింది నేను ఆయన. కరెక్ట్గా సగం ప్రార్థనలో ఉన్న ఇట్లా మధ్యరాత్రిలో కరెక్ట్గా ఈ జామున చచ్చిపోయింది. పరిచర్య అప్పుడే స్టార్టు, చర్చిలో చచ్చిపోయిందని మళ్ళీ గందరగోళం. ఏం చేయాలా? అయితే దేవుని కృప, ప్రార్థన చేశా, విశ్వాసుల చేత చేపించా, మొత్తం చేత చేపించా. దేవుని కృపను బట్టే పోయిన ప్రాణం వచ్చింది. నేను ఎరగని అనుభవాలు కాదు, నేను చూశాను, నేను అనుభవించాను. అవకాశమే లేదు, దేవుడు బ్రతికించాడు ఆమెని. అంటే వేదన పడ్డా, చర్చిలో ఇలా జరిగితే ఎలాగానే. ఇప్పుడు ఈ మాట తీసుకొని ఇంకా గుట్టగుట్టలాడే వాళ్ళందరినీ తీసుకొచ్చి లేపురా అంటారేమో మళ్ళీ. దేవునికి స్తోత్రం. నీకు అంత గుట్టగుట్టలాడే శాల్తీలు మొత్తం తెచ్చిదా లేపు, నాకు తెలియదు, నేనే కదా నా ఆత్మీయ బిడ్డలు మొత్తం ప్రార్థన చేశాం, దేవుడు బ్రతికించాడు. ప్రియులారా, అలా కార్యాలు చూశాను నేను. ఈరోజు నేను ఇలాగ ఉన్నానంటేనే ఆయన కృప. అసలు ఆ విశ్వాసం ఎవరికి ఉంటుందండి? తల్లి పడక దగ్గర మోకాళ్ళు వేయాలి, ఆమెను సమాధానం దేవుడు స్వస్థపరిచిన దాకా పట్టుదలగా గోజాడాలి అని నా కోసం కాలు ఇరగొట్టుకున్న తల్లి కోసం నేను నిద్ర మానుకొని కూర్చుంటానని ఆమె పడక దగ్గర నిద్ర మానుకొని కూర్చొని గోజాడే కొడుకేడి, కూతురేది, గోజాడాడు. తెల్లవారుజాముకి ఆన్సర్ వచ్చింది. తెల్లవారు నాకు బండి కట్టే పని లేదు, ఇక మామూలుగా అయిపోయింది, మామూలుగా అయిపోయింది. యేసుప్రభు ఏం మారలా, యేసుప్రభు శక్తి కూడా మారలా. మన భక్తి మారింది, మన భారం తగ్గింది, మన విశ్వాసం సన్నగిల్లింది. ఈరోజు సరిదిద్దుకుందాం. దేవుడు నిన్న నేడు నిరంతరం ఒక్కటి రీతిగా ఉన్నాడు. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 8వ వచనంలో మాట ఉంది. ఆయన మార్పు లేనివాడు, ఆయన నామంలో శక్తి కూడా తగ్గలేదు. కానీ విశ్వాసుల్లో విశ్వాసం తగ్గింది. అవన్నీ కథలుగా చెప్పుకోవడానికే అలాగా సరిపోయినట్టుగా ఉంది. కానీ ఈరోజు అలాంటి అనుభవాలు అనుభవించిన వాళ్ళు తక్కువ. అలా ఎవరైతే పొందుకున్నారో వాళ్ళు రేపు పగటి వేళ సాక్ష్యం ఇస్తారు చూడండి. నేను ప్రార్థన చేస్తే కార్యాలు జరిగిన మన డబ్బా కాదు ఇది. మళ్ళీ అందరూ శాలేమని ఎప్పుడు పడతారు, నీకు దండం.
మిమ్మల్ని నా మీద ఆనుకునేటట్టు చేయటం కాదు నా పని, మిమ్మల్ని ఆయనకి అనుసంధానం చేయటం నా పని. మిమ్మల్ని అందరినీ దేవుని పాత్రలుగా చేసి మీరు ఇతరుల కోసం ప్రార్థన చేసినప్పుడు అలాంటి కార్యాలు చూపించే వ్యక్తులుగా మిమ్మల్ని తయారు చేయాలనేది నా భారం. అడుగుతాం, దేవుని పాదాలు పడతాం, రెండు చేతులు పైకెత్తి, ప్రభువా, చాలా దూరం నుంచి చాలా ప్రయాసతో వచ్చాను, నీ సన్నిధిని ప్రేమించి వచ్చాను, నువ్వు నన్ను స్పర్శిస్తావని, నన్ను దర్శిస్తావని, నాతో మాట్లాడతావని, నన్ను ఆదరిస్తావని, నా పరిస్థితులను చక్కబెడతావని, నా కన్నీరు తుడుస్తావని నేను నీ పాదాల దగ్గరికి వచ్చాను.
అడుగుతాం, దేవుని పాదాలు పడతాం. స్పర్శిస్తావు, నన్ను దర్శిస్తావు, నాతో మాట్లాడతావు, నన్ను ఆదరిస్తావు, నా పరిస్థితులను చక్కబెడతావు, నా కన్నీరు తుడుస్తావు.
తండ్రి, ఈ రాత్రి నన్ను దాటిపోవద్దు, ఈ రాత్రి నన్ను దాటిపోవద్దు. నాకు నువ్వు తప్ప ఎవరు లేరు ప్రభువా. నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు, నా పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎవరన్నా ఉన్న వాళ్ళు ఎంతవరకు నాయనా?
ఉన్న వాళ్ళు ఎంతవరకు నాయన?
కొంతమంది ఏడిపిస్తారు, కొంతమంది ఏమో జాలి పడ్డట్టు మాట్లాడతారు.
కొంతమంది ఏడిపిస్తారు, జాలిపడ్డట్టు మాట్లాడతారు.
ఎవరు ఎలా మాట్లాడినా నేను ఒంటరినే ప్రభు, అందరి మధ్యలో ఉన్నా ఒంటరినే నేను.
ఎవరు ఎలా మాట్లాడినా నేను ఒంటరినే ప్రభు, అందరి మధ్యలో ఉన్నా ఒంటరినే నేను.
నా హృదయం ఎరిగిన వాడివి నీ ఒక్కడివే
నా హృదయం ఎరిగిన వాడివి నీ ఒక్కడివే
దేవా,
దేవా,
నువ్వే నా తోడు.
నువ్వే నా తోడు.
ఈ రాత్రి
ఈ రాత్రి
నాకు ఒక ప్రత్యేకమైన రాత్రి కావాలి.
నాకు ఒక ప్రత్యేకమైన రాత్రి కావాలి.
ఈ రాత్రి నా జీవితంలో నీవు కార్యము చేసిన రాత్రి కావాలి.
ఈ రాత్రి నా జీవితంలో నీవు కార్యం చేసిన రాత్రి కావాలి.
ఈ రాత్రి నీవు నన్ను దర్శించిన రాత్రి కావాలి.
ఈ రాత్రి దర్శించిన రాత్రి కావాలి.
ఈ రాత్రి నాకు ఒక చరిత్రలో నిలిచిపోయే రాత్రి కావాలి.
ఈ రాత్రి నాకు ఒక
నా జీవితం మారిన రాత్రి కావాలి.
పోయే రాత్రి కావాలి. జీవితం మారిన రాత్రి కావాలి.
రాత్రి సాతాను బంధకాలన్నీ తెగిపోయిన రాత్రి కావాలి.
సాతాను బంధకాలన్నీ రాత్రి కావాలి.
రాత్రి నా మీద నుండి సాతానుగాడి కాడి విరిగిపోయిన రాత్రి కావాలి.
రాత్రి నా మీద నుండి సాతానుగాడి కాడి విరిగిపోయిన రాత్రి కావాలి.
రాత్రి
రాత్రి
నా జీవితంలో నీతి సూర్యోదయమైన రాత్రి కావాలి.
నా జీవితంలో నీతి సూర్యోదయమైన రాత్రి కావాలి.
రాత్రి
రాత్రి
నా జీవితంలో
నా జీవితంలో
నీతి సూర్యోదయమైన రాత్రి కావాలి.
సూర్యోదయమైన రాత్రి కావాలి.
రాత్రి
రాత్రి
నన్ను దాటిపోవద్దు, మమ్మల్ని దాటిపోవద్దు, మమ్మల్ని దర్శించు, మమ్మల్ని స్పర్శించు.
నన్ను దాటిపోవద్దు, మమ్మల్ని దాటిపోవద్దు, మమ్మల్ని మమ్మల్ని స్పర్శించు.
నజరేయుడా యేసు, నా గుండెలో ఉన్న వేదన నీకు తెలుసు, మా హృదయాల్లో ఉన్న ఆవేదన నీకు తెలుసు, మేము అనుభవిస్తున్న బాధ, క్షోభ, వేదన, దుఃఖం నీకు తెలుసు.
నజరేయుడా యేసు, నా గుండెలో ఉన్న వేదన నీకు తెలుసు, మా హృదయాల్లో ఉన్న ఆవేదన నీకు తెలుసు, మేము అనుభవిస్తున్న బాధ, క్షోభ, వేదన, దుఃఖం నీకు తెలుసు.
ఈ రాత్రి విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి, విడుదల కావాలి.
ఈ రాత్రి విడుదల కావాలి, విడుదల కావాలి.
సమాధానం కావాలి, సమాధానం కావాలి, సమాధానం కావాలి.
సమాధానం కావాలి, సమాధానం కావాలి, సమాధానం కావాలి.
నీ దర్శనం, నీ ప్రత్యక్షత కలగాలి, కలగాలి, కలగాలి.
నీ దర్శనం, నీ ప్రత్యక్షత కలగాలి, కలగాలి, కలగాలి.
నీవు స్వస్థపరచాలి, నువ్వు బాగు చేయాలి, నీవు లేవనెత్తాలి, లేవనెత్తాలి, లేవనెత్తాలి.
నీవు స్వస్థపరచాలి, నువ్వు బాగు చేయాలి, నీవు లేవనెత్తాలి, లేవనెత్తాలి, లేవనెత్తాలి.
నీవు నా బ్రతుకుని మార్చాలి.
నీవు నా బ్రతుకుని
నాకు పాఠం నేర్పావు, ఎలా ప్రార్థించాలో నేర్పావు, ఎలా మొండితనంగా ఉండాలో నేర్పావు, విశ్వాసం ఎలా పట్టుదలగా ఉండాలో నేర్పావు.
నాకు పాఠం నేర్పావు. ఎలా ప్రార్థించాలో నేర్పావు, ఎలా మొండితనంగా ఉండాలో నేర్పావు, విశ్వాసం ఎలా పట్టుదలగా ఉండాలో నేర్పావు.
నేను నేర్చుకున్నాను ఈ రాత్రి కొన్ని విషయాలు.
నేను నేర్చుకున్నాను ఈ రాత్రి కొన్ని విషయాలు.
నీకు వందనాలు.
నీకు వందనాలు.
నీ గ్రంథంలో నుండి, నీ చర్యలో నుండి నేర్చుకున్నాను.
నీ గ్రంథంలో నుండి, నీ చర్యలో నుండి నేర్చుకున్నాను.
నన్ను అనుగ్రహించావు, నన్ను బలపరచు, మమ్మల్ని బలపరచు, బాగు చేయి.
నన్ను అనుగ్రహించావు, మమ్మల్ని బలపరచు, బాగు చేయి.
ఒక నూతన అధ్యాయం మా జీవితాల్లో ప్రారంభించు.
ఒక నూతన అధ్యాయం మా జీవితాల్లో ప్రారంభించు.
మారిన మా జీవితాలు అనేక మందికి దీవెనకరంగా, ప్రార్థించే మా జీవితాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునట్లు సహాయము చేయి.
మారిన మా జీవితాలు అనేక మందికి దీవెనకరంగా, ప్రార్థించే మా జీవితాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండునట్లు సహాయం చేయి.
ఏడ్చేవారిని గద్దించే వారంగా కాక, ఏడ్చి దుఃఖపడి క్షీణిస్తున్న వారి పక్షంగా నీ దగ్గరకు పరిగెత్తే వారముగా, వారి పక్షంగా నీకు మొర్ర పెట్టే వారంగా మమ్మల్ని తీర్చిదిద్దు.
ఏడ్చేవారిని గద్దించే వారుగా కాక, ఏడ్చి దుఃఖపడి క్షీణిస్తున్న వారి పక్షంగా నీ దగ్గరకు పరిగెత్తే వారముగా, వారి పక్షంగా నీకు మొర్ర పెట్టే వారంగా మమ్మల్ని తీర్చిదిద్దు.
కృప చూపమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి,
కృప చూపమని కృతజ్ఞ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. గోజాడండి, కృంగిపోకండి, కలత చెందకండి, విస్మయం పొందకండి. ఆ దేవుడు నమ్మదగిన వాడు, దాటిపోయేవాడు కాదు. తప్పనిసరిగా నీకు సమాధానం ఇస్తాడు.
ఆమేన్.
అడుగడుగున పయనంలో అవమానపు హేళనలో నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా? మది నిండిన వేదనను మౌనముగా భరిస్తూ కనుల నిండా కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా? నువ్వు నమ్మిన దేవుడు నిన్ను మరచిపోడెన్నడు. అనుభవాల పాఠం కోసం నిన్ను అప్పగించాడు. పొందే ప్రతి గాయం రూపుమాసిపోయే సమయం సంతోషం ఇక ఆసన్నమాయే. వెదుకుతూ ఉన్నావా విడుదల దారి కనరాక? పొందే శ్రమలు నీతో ఉండవు కడదాకా. వెదుకుతూ ఉన్నావా విడుదల దారి కనరాక?
పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. అదిగో ప్రియుని కేక, నీకై యేసురాక. అదిగో ప్రియుని కేక, నీకై యేసురాక. వెదుకుతున్నావా విడుదల దారే కనరాక. పొందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా. ప్రాణహితులు అన్నవారే ప్రాకారము కూల్చివేయగా, అనురాగం చిన్నబోయి నిన్న కుండిపోయావా. ప్రాణహితులు అన్నవారే ప్రాకారము కూల్చివేయగా, అనురాగం చిన్నబోయి నిన్న కుండిపోయావా. నీ ప్రేమే విషమై, నీ మమతే మిషాయి, నువ్వు ఆనుకున్న వారే నిన్ను అప్పగించారా. నువ్వు చేసిన మేలు నీ దేవుడు చూశాడు, నీవు పొందిన కీడు నిశ్చయముగా రాశాడు. నువ్వు చేసిన మేలు నీ దేవుడు చూశాడు, నీవు పొందిన కీడు నిశ్చయముగా రాశాడు. న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు, నీ నీతే సూర్యకాంతై వెలుగ నిలుపుతాడు. న్యాయం అన్యాయం తెలిసి ఉన్నవాడు, నీ నీతే సూర్యకాంతై వెలుగ నిలుపుతాడు.